ఆధ్యాత్మిక ఆనందం, ఆరోగ్యం, సమైక్య జీవనానికి కార్తీక వన సమారాధనలు దోహదం చేస్తాయని రాష్ట్ర పిరమిడ్ సొసైటీ ప్రధాన కార్యదర్శి నందప్రసాదరావు సూచించారు. గురువారం రంగంపేట మండలం పాత కోటపాడు ఎంపీయూపీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు మద్దిపూడి వెంకట్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. భావితరాలకు మానసిక, శారీరక ఒత్తిడిని నివారించే ధ్యాన సాధన నిరంతరం చేయడం అలవర్చుకోవాలని తల్లిదండ్రులకు ఆయన సూచించారు. ఈ సందర్భంగా వివిధ ఆట పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధికారులు, గ్రామ పెద్దలు, పిరమిడ్ సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సీత అవుట్. చేతులు కట్టేయండి, చేతులు కట్టేసుకోండి అంతే. ఎవరు అవుట్ చూడండి, పిల్లలు కూడా చూస్తున్నారు. మీరు చాలా ఏకాగ్రత కావాలి. ఓకే ఓకే వీరాభాయ్, ఈసారి నుంచి చూడండి చాలా జాగ్రత్తగా మీరు కూడా. సీత అవుట్, సీత అవుటే. చేతులు కట్టేసుకోండి, అవుట్ అయిపోయిన. నేతాజీ, గాంధీజీ, గాంధీజీ, గాంధీజీ అక్కడ అవుటే, కదిలితే అవుటు. నేతాజీ, గురూజీ, గాంధీజీ, గాంధీ.
వన సమారాధన అనేటటువంటి కార్యక్రమం ఎప్పటి నుంచో ఆచారంగా వస్తుంది. దానిని మనం ఏ ఉద్దేశంతో మన పూర్వీకులు ఈ సంప్రదాయాన్ని నెలకొల్పారు అనేటటువంటి అర్థం మర్చిపోయి ఈ రోజుల్లో కొన్ని చోట్ల కులభోజనాలు, ఈ విధంగా మన ప్రకృతి ప్రసాదించినటువంటి వన్యప్రాణుల్ని చంపి వాటిని భుజించడం, తద్వారా అనేక రోగాలు పాలవటం, ఆ విధంగా సమాజంలో జరుగుతుంది. మేము ఈ రోజున ఇక్కడ పెట్టడానికి అసలు కారణం ఏంటంటే, కులాలకి మతాలకి సంబంధం లేకుండా అన్ని కులముల ప్రజలు, అన్ని మతముల ప్రజలు పాల్గొనాలని, తద్వారా మత సామరస్యం కాపాడాలని, అలాగే మన యొక్క సమాజంలో హింస నానాటికి పెరగడం వల్ల ఆ ప్రవృత్తి కూడా మనుషుల్లోనే హింసా ప్రవృత్తి వస్తుంది, ఆవేశకావేశాలు వస్తున్నాయి. అవన్నీ తగ్గించడం కోసం మేము మా వన సమారాధన కార్యక్రమంలో ఈ అన్నీ తగ్గాలంటే, ఈ అన్నింటినీ తగ్గడానికి నాకు కనిపించింది ఏంటంటే, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు ధ్యాన ప్రసారం చేయటం, వాళ్ళు కరెక్ట్గా ఏదైతే చెప్తున్నారో అవన్నీ కూడా ఆచరించేటట్టు ప్రజలందరూ చేయాలని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసామండి. ఈ కార్యక్రమంలో ప్రజల ప్రజలందరూ కూడా మా పాఠశాలకి ఒక ఏరియా నుంచి అసలు ఏ కార్యక్రమం పెట్టినా సరే కొంతమంది అటెండ్ అయ్యేవారు కాదు. ఈ రోజున మాత్రం వెళ్ళి చెప్పి దీని ప్రాధాన్యత ఆ మతం వారికి, ఆ కులం వారికి అందరు కూడా మాట్లాడి చెప్తే మొత్తం అందరు కూడా వచ్చారు. అన్ని మతాల ప్రజలు కూడా అటెండ్ అయ్యారు ఇందులోనే. అంచేత ఈ విధంగా సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని భావంతో ఇంకా మన నందప్రసాద్ గారి యొక్క కార్యక్రమం పెట్టడం ద్వారా చాలామంది కూడా వాళ్ళ మార్పు వచ్చింది. ఆ మార్పు కొనసాగించడం కోసం మనం ఎక్కడో ఒక చోట నుంచి ప్రయత్నం చేయకపోతే సమాజంలో అది చెప్పేవాడు ఉండడని చెప్పేసి మా పాఠశాల తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడితో మేము ఆరంభించడం జరిగింది. ఈ గ్రామంలో కుల మతాలు భేదం లేకుండా అందరూ కూడా అభివృద్ధిలో రావాలని, అదేవిధంగా మాంసాహారం మాని శాకాహారం భుజించి మొత్తం వాతావరణ సమతుల్యం కాపాడాలని, హింస నివారించాలని కోరుకుంటున్నాను.